ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇద్దరు మాట్లాడుతున్నారు. గత 10 సంవత్సరాలు కార్పొరేషన్గా, గత 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా వాళ్ళ పరిపాలన చూసి పూర్తిగా అవినీతిమయంలో కూరుకుపోయి కడపను సర్వనాశనం చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి ప్రజలను అడుగుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా అవినీతే, ఏ విషయంలోనూ కార్పొరేషన్లో ఏ కార్యక్రమం జరిగినా దాంట్లో కలెక్షన్లు చేయాల్సిందే. ఇద్దరు నాయకులు పేర్లు మీకు తెలుసు, ఇద్దరు ఎవరో. 2005లో కార్పొరేషన్ మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ రూపాంతరం చెందింది. 2005లో నుంచి 10 వరకు కానీ ఒక రకమైన పరిపాలన ఉన్నా 2014 నుంచి 24 వరకు, 25 ఈ రోజు వరకు కూడా ఈ 10 సంవత్సరాల్లో ఎంత అవినీతిమయమైందో కార్పొరేషన్ లేక ఒకసారి పోయి విజిలెన్స్ వెరిఫై చేస్తే కంపు కొడతా ఉంది. దాన్ని నిర్మూలించేదానికి, వాళ్ళ అవినీతిని ప్రజల ముందు పెట్టేదానికి మేము కానీ ఎమ్మెల్యే గారు కానీ చేస్తున్న ప్రయత్నాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. 90% ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ 10% చాలా గగ్గోలు పెడతా ఉన్నారు, కక్ష సాధింపు అనే మాట వాడుతూ ఉన్నారు. ఇది కక్ష సాధింపులు కాదు, మీరు చేసిన అవినీతి బయట పెట్టి మీ దొంగతనాలన్నీ ప్రజలకు తెలుస్తాండే అని చెప్పి దానికి ఒక కక్ష సాధింపు అనే పేరు పెడతా ఉన్నారు. ఎప్పుడూ లేని సంస్కృతి కడపలో కొత్తగా వచ్చిందంటారు. ఎస్, కొత్త సంస్కృతే వచ్చింది. ఇప్పుడు కొత్త సంస్కృతికి తెరలేపాం. మీ అవినీతి అంతా రోడ్డుకి ఎక్కించి మీరు చేస్తున్న అక్రమ పరిపాలన అంతా ప్రజలకు తెలియాలనే ఈరోజు ఒక రకమైన అవినీతి పైన దాడి చేస్తున్నాం. 2014 నుంచి 19 మధ్యలో ఎన్టీఆర్ సుజల స్రవంతి అని చంద్రబాబు నాయుడు గారు ఒక సంక్షేమ కార్యక్రమాన్ని తీసుకొచ్చి 2 రూపాయలకే మంచినీళ్ళు అని చెప్పే కార్యక్రమం తీసుకొస్తే, మీ పరిపాలన వచ్చిన తర్వాత కార్పొరేషన్ మీ చేతుల్లో ఉందని స్కూళ్ళల్లో వాటర్ ట్యాంకులు పెట్టి దాన్ని ఆధీనంలోకి తీసుకొని దాని ద్వారా డబ్బు సంపాదన తెరలేపింది మీరు కాదా? మీ కార్పొరేటర్లు, మీ ఇద్దరు నాయకులు కాదా? పిల్లలు స్కూళ్ళల్లో తల్లిదండ్రులు మాకు అబ్జెక్షన్ ఉందని చెప్పి కంప్లైంట్లు చేస్తే కూడా అధికారం మీ చేతిలో ఉందని దాన్ని పక్కన పెట్టేసి వ్యాపారాలు చేస్తుంది మీరు కాదా? ఈరోజు అవన్నీ కూడా అవినీతిమయం. అవి ప్రజలకు ఉచితంగా నీళ్ళు ఇవ్వాలా, ఇవి కార్పొరేషన్ ఆస్తులు అని చెప్పి ఎమ్మెల్యే అవి ఖాళీ చేయమని చెప్పి డిఆర్సీ మీటింగ్లో మాట్లాడితే దాన్ని కక్ష సాధింపు, అది మా ఎంపీ ల్యాడ్స్ అని మాట్లాడతారు. ఎంపీ ల్యాడ్స్ అంటే ఎంపీ సొంత ఆస్తులా అవి? కేంద్ర ప్రభుత్వం ఎంపీకి ల్యాడ్స్ ఇచ్చింది అభివృద్ధి కార్యక్రమాలు, అవి ప్రభుత్వ ఆస్తులు. ఈరోజు కార్పొరేషన్లో ఉన్న వాటర్ ట్యాంకులు, ఆర్ఓ ప్లాంట్లు కార్పొరేషన్ ఆస్తులు. ప్రజలకు ఉచితంగా నీళ్ళు ఇవ్వాల. మీరెవరు వ్యాపారాలు చేసే దాంట్లో మీకు ఏం హక్కు ఉంది? మీరు వ్యాపారాలు చేసుకుంటూ ఆర్ఓ ప్లాంట్లకు కరెంటు బిల్లులు కూడా స్కూళ్ళకు అటాచ్ చేసినారు. స్కూళ్ళు కూడా ఆ ఆర్ఓ ప్లాంట్లో కరెంటు బిల్లులు కడతా ఉంది. ఇంత అరాచకం చేసినారు వీళ్ళు. ఇవన్నీ బయటపెట్టి మాట్లాడుతూ ఉంటే మీరు ఈరోజు కక్ష సాధింపుల గురించి మాట్లాడుతున్నారు. అవినీతి పైన కక్ష సాధింపు జరిగి తీరుతుంది. దీంట్లో ఎక్కడ ఉపేక్షించేది లేదు, ఎంత పెద్దవారైనా. బోర్లు వేసినారు, వాల్టా చట్టంలో పర్మిషన్లు తీసుకున్నారా? ఇదే ఆర్ఓ ప్లాంట్లకు బోర్లు వేసి వాల్టా చట్టంలో పర్మిషన్లు తీసుకున్నారా మీరు? ఏ పర్మిషన్లు ఉండవు. ఎక్కడ మీకు వ్యాపారానికి అనుకూలంగా ఉంటే డబ్బు సంపాదన కోసం ఎన్ని బోర్లు ఎక్కడ పడితే అక్కడ బోర్లు వేస్తారు. ఏ అధికారులు మీకు అడ్డం రాకూడదు, ఏ రెవెన్యూ వాళ్ళు రాకూడదు, ఏ కార్పొరేషన్ వాళ్ళు రాకూడదు. ఆ కింద స్థాయి అధికారులను కూడా ప్రలోభ పెట్టి భయపెట్టి మీ అవినీతిలో భాగస్వామ్యం చేసేసి ఈరోజు వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టింది ఈ ఇద్దరు నాయకులు కాదా అని నేను అడుగుతా ఉన్నా.
వీళ్ళిద్దరూ సర్వనాశనం చేసి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చేసిన అవినీతి మీద మాట్లాడుతూ ఉంటే, మీరు చేసే అవినీతి మీద దాడి చేస్తూ ఉంటే అధికారులు కక్ష సాధింపుని మాట్లాడతారా? ఇదే కక్ష సాధింపులు అవినీతి మీద జరుగుతాయి. స్వచ్ఛమైన పరిపాలన ఇచ్చేదానికి ఉండాం మేము, అవినీతి చేసేదానికి కాదు. ఈ సందర్భంగా చెప్తున్నా, మా పార్టీ నాయకులు ఎక్కడైనా ఎవరైనా అవినీతి చేస్తే కూడా దాన్ని కంట్రోల్ చేసేదానికి మేము సిద్ధంగా ఉండాం. ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆశించిన మేరకు, ప్రజల సంతృప్తి మేరకు నీతివంతమైన, అభివృద్ధికరమైన, సంక్షేమకరమైన పరిపాలన ఇచ్చేదానికి కట్టుబడి ఉండామనే విషయాన్ని ఈ సందర్భంగా ఒక పార్టీ అధ్యక్షునిగా ప్రజలకు తెలియజేస్తూ ఉండారు.